మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది అలా గమనించేసేయండి. దొండకాయ, అబ్బా! ఈ దొండకాయ కూరకి ఏం పేరు పెట్టాలబ్బా? చెప్తానండి కొంచెం ఆగిన తర్వాత. ఏం పేరు ఏంటి అని ఆలోచిస్తూ మీతో మాట్లాడుతున్నాను. దొండకాయల్ని చక్కగా ఆ చివర ఈ చివర కట్ చేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ దొండకాయ పచ్చిగా ఉండాలండి. ఈరోజు నేను చేసే ఈ కూరకి పండుగ పండుగ ఉన్న కాయ కాకుండా పచ్చిగా ఉన్న దొండకాయ. పండుగ ఉన్న దొండకాయని పచ్చడి చేసేసానండి. ఈరోజు మా ఇంట్లో కూరలు ఏంటో చెప్పనా? పెరుగు వంకాయ కూర, అలానే దొండకాయ పచ్చడి, దొండకాయ పచ్చి కారం. అమ్మయ్య, ఈరోజు చేసే కూర పేరు వచ్చేసిందండి, దొండకాయ పచ్చి కారంతో కూర. ఎలా చేశాను ఏంటి అన్నది స్కిప్ చేయకుండా మీరే చూడండి. దొండకాయ పచ్చడి చాలా చక్కగా వచ్చింది. అలానే పెరుగు వంకాయ ఆల్రెడీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టనులేండి, రీసెంట్గానే వీడియో అప్లోడ్ చేశాను. అలానే ఈ పచ్చిమిర్చి తోట చూసారా? మా అత్తగారు పండించిన ఈ పచ్చిమిరపకాయలతోనే ఇప్పుడు నేను చేస్తున్న ఈ దొండకాయ పచ్చడి. కాయలు చూస్తే అనిపిస్తుంది కదా బాగా మంట పుడతాయని, నేను కూడా అలానే పప్పులో కాలేశానండి. తర్వాత తెలిసింది ఈ కాయల్లో కారమే లేదు అని చెప్పి. ఆ కాయలు అంత గ్రీనిష్గా ఉండేటప్పటికి బాబా మంట పుడుతుందేమో అని అనుకున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టే ముందు ఈ దొండకాయలు మంచిగా సన్నగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా ఇందుట్లో ఈ పచ్చి కారం ఎలా తయారు చేసుకుంటున్నానో చూడండి. పొయ్యి మీద బాండి పెట్టేసి కొంచెం అంటే అంటే ఒక స్పూను నూనె వేసేసి అందులోనే ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి వేయించేసుకుంటున్నాను. కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో కదా, గ్రీన్ కలరు వైట్ కలరు అన్నట్టుగా. పచ్చి కారము అంటే ఏం లేదండి, ఇంకా కారం వేయకుండా ఈ పచ్చిమిర్చితోనే ఈ దొండకాయ కూర చేస్తున్నాను. అందుట్లోనే ఉల్లిపాయ కూడా వేశాను. చక్కగా ఆ ఉల్లిపాయ అలా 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 వేగించేసుకొని ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవడానికి రెడీ అవుతున్నానండి. ఆ తర్వాత అదే బాండిలో కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసి, అంటే ఆ ఆ దొండకాయకి సరిపడా ఆయిల్ వేసేసి తాలింపు గింజలు వేసేసి ఆ తర్వాత దొండకాయ ముక్కల్ని వేయించి వేసేసేయటమేనండి ఈ బాండీలో. ఇంకా ఆ తర్వాత చూడండి మనకి బోల్డ్ అంత టైం అండి. మనం రిలాక్స్డ్గా మధ్య మధ్యలో అలా అలా కదుపుకుంటూ ఇంకేదన్నా కూడా పని చేసుకోవచ్చు. ఆ ఇంకొక పని ఏం చేశానో తెలుసా? ఆల్రెడీ దొండకాయ వేయించి పెట్టుకున్నాను కాబట్టి ఈ దొండకాయ కూర అయ్యేలోపు నేను దొండకాయ రోటి పచ్చడి చేశాను. ఆ దొండకాయ రోటి పచ్చడి నేను ఎలా చేశాను అన్న వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే ఈ ఉల్లిపాయ అదే వేయించి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ కూడా చక్కగా ఆరిపోయిందండి. మిక్సీ వేయటానికి రెడీ అయ్యాను. కొంచెం ఉప్పు కూడా వేసేసాను. ఆ ఉప్పు వేస్తున్నప్పుడు గుర్తొచ్చింది, అర్రర్రర్రరే ఈ దొండకాయ ముక్కలకు ఉప్పు వేయలేదే అని చెప్పి. అంతే, ఈ ముక్కలకు కూడా ఉప్పు వేసేసి అలా అలా తిప్పేసేసి మళ్ళీ మూత పెట్టేసుకున్నానండి. మూత పెట్టడం వల్ల దొండకాయ త్వరగా మగ్గిపోతుంది.
అలానే ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకున్నాను. చూసారా ఎంత చక్కగా పేస్ట్ లాగా తయారు చేసుకున్నానో. పచ్చి కారం రెడీ అయిపోయింది. ఎందుకో డౌట్ వచ్చేసి ఆ ఆ ఉల్లిపాయ పేస్ట్ కారంగా ఉందా లేదా అని అలా టెస్ట్ చేశానండి. టేస్ట్ అసలు కారమే లేదు. అప్పుడు ఏం చేశాను, వేగించని ఇంకొక నాలుగు కాయలు కూడా ఆ మిక్సీలో వేసి చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఆ దొండకాయ మూడు వంతులు పైనే మగ్గిన తర్వాత ఆ ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా ఆ దొండకాయ ముక్కల్లో వేసేసి నువ్వు అదేనండి ఈ దొండకాయ మొత్తం కలిసేటట్టుగా, అంటే ముద్ద కూరలాగా అయ్యేటట్టుగా ఈ ముక్కకు పట్టేటట్టుగా చక్కగా వేయించుకుంటూ లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఇంత చేస్తూ ఉన్నాను. కానీ నాకు డౌటే రాలేదండి. ఆ డౌట్ ఏంటి అన్నది చెప్తా. అలానే ఇందాక ఉల్లిపాయ పేస్ట్లో కొంచెం ఉప్పు వేశాను, పచ్చి దొండకాయ ముక్కల్లో కూడా కొంచెం ఉప్పు వేశాను. ఇప్పుడు ఈ కూరకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఈ కూర అయిపోతున్నప్పుడు గుర్తొచ్చింది, అరెరెరెరెరెరే పసుపు వేయలేదే అని చెప్పి కొంచెం అంటే చిటికెడు పసుపు కూడా వేసి మంచిగా అదేనండి ఆల్రెడీ ఉల్లిపాయలు పచ్చిమిర్చి మనం వేయించి పెట్టుకున్నాం కాబట్టి పచ్చి వాసన అన్న అనుమానమే లేదు. ఈ కరివేపాకు కూడా వేసి చక్కగా అలా అలా కలిపేసేసి ఇదిగో ఇలా సర్వింగ్ బౌల్లో తీసేసుకోవటమేనండి. ఎలా ఉంది మా దొండకాయ పచ్చి కారం కూర? బాగుందా? నచ్చిందా? నేనైతే తినటానికి రెడీ అయినప్పుడు తిన్న తర్వాత ఈ టేస్ట్ ఎలా ఉంది అన్నది నెక్స్ట్ వీడియోలో జస్ట్ వాయిస్ ఇస్తానండి. ఎందుకంటే అన్నం వండే టైం వేరు, అలానే ఈ కూర వండే టైం వేరు. వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ హడావిడి హడావిడి ఉంటుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.